Hi guys, welcome to D S C point. So friends, నేను మీకు ఈ వీడియోలోన గణితం యొక్క నిర్వచనాలు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ గణితం యొక్క నిర్వచనాలు ఖచ్చితంగా టెట్ అండ్ డిఎస్సిలో రావడం అయితే జరుగుతుంది. సో ఈ నిర్వచనాలని మనం అన్ని గుర్తుపెట్టుకోవడం అనేది మనకు సాధ్యం పడదు. అలాగే మనం కొన్ని మర్చిపోతాం కూడాను. సో దానివల్ల మనం ఏం చేస్తామంటే ఒక మార్కు అనేది కోల్పోవడం జరుగుతుంది. సో నేను మీకు ఈ వీడియోన జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే సింపుల్ కోడింగ్తో నేను మీకు వివరిస్తాను. ఓకే, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఓకే, ఖచ్చితంగా మీ జోబులో అయితే ఒక మార్కు ఉన్నట్టే, సరేనా? సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, సరే? అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా వస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను యాక్టివ్లో ఉంచుకోండి. నేను పెట్టే ఏ వీడియోనైనా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. కొందరు సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళడం లేదు, సరే? ఆ విధంగా వీడియోస్ మిస్ అవ్వడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాను. ఓకే, ముందు శాస్త్రవేత్తలు అలాగే వారు ఇచ్చిన నిర్వచనం ముందు చదివిన తర్వాతనే నేను మీకు కోడింగ్ అనేది వివరించడం జరుగుతుంది. సరే, ముందుగా చూడండి, బెల్ బెల్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సంఖ్యా రాసుల మాపనాల విజ్ఞానమే గణితం. ఓకే, బెల్ ఇచ్చిన నిర్వచనం సంఖ్యా రాసుల మాపనాల విజ్ఞానమే గణితం. నెక్స్ట్ మేరియా పీరి, పరికల్పత ఉత్పాదక వ్యవస్థే గణితం. ఓకే, మేరియా పీరి అని చెప్పారు, పరికల్పిత ఉత్పాదకత వ్యవస్థ గణితం అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ బెంజమిన్ పియర్స్, ఆవశ్యకత పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఓకే, బెంజమిన్ పియర్స్ ఆవశ్యకత పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం. నెక్స్ట్ అరిస్టాటిల్, గణితం అంటే పరిమాణ శాస్త్రం. ఓకే, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని చెప్పడం జరిగింది. ఇది వివిధ రకాల కొలతను దృష్టిలో ఉంచుకుని ఇచ్చిన నిర్వచనం అనమాట. నెక్స్ట్ ఆగస్టు కోమ్టే, ఓకే, గణితం అంటే పరోక్ష మాపనం. ఓకే, గణితం అంటే పరోక్ష మాపనం. నెక్స్ట్ బెంజమిన్ పియర్స్, గణితం అంటే అవసరమైన నిర్ధారాలను రాబట్టే శాస్త్రం. ఓకే, బెంజమిన్ పియర్స్ ఏం చెప్తున్నాడు? గణితం అంటే అవసరమైన నిర్ధారాలను రాబట్టే శాస్త్రం. నెక్స్ట్ హెన్రీ పాయింకర్, గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ. ఓకే, హెన్రీ పాయింకేర్, గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ. నెక్స్ట్ లాక్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం, లాక్ ఇచ్చిన నిర్వచనం. నెక్స్ట్ గణిత నిఘంటువు, అంతరాళము సంఖ్యకు సంబంధించిన శాస్త్రం, ఇది గణిత శాస్త్రం. నెక్స్ట్ బెర్నార్డ్ రస్సెల్, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే. ఓకే, బెర్నార్డ్ రస్సెల్ ఇచ్చిన నిర్వచనం ఇది. నెక్స్ట్ పాస్కల్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం. ఓకే, ప్రపంచ వస్తువులన్నింటిలో ఇది చక్కనిది. ఓకే, ప్రపంచ వస్తువులన్నింటిలోనూ ఇది చక్కనిది.
సో ఇంత లెందీ లెందీ ఉన్నాయి కదా, ఈ లెందీ లెందీ అంతా మీరు తప్ప గుర్తించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, చాలా పొడవు ఉన్నాయి కదా, ఏం గుర్తుంటాయని మీకు సందేహం వద్దు. నేను మీకు కొన్ని కీవర్డ్స్ ద్వారా నేను మీకు ఈజీగా సింపుల్గా వివరిస్తాను. నెక్స్ట్ ఎగ్బెన్, గణితం నాగరికతకు అద్దం వంటిది. ఎగ్బెన్ గణితం నాగరికతకు అద్దం వంటిది. బేకన్, గణితం ఆధునిక నాగరికతకు సంస్కృతికి అద్దం వంటిది. బేకన్ గణితం ఆధునిక నాగరికతకు అలాగే సంస్కృతికి అద్దం వంటిది. బేకన్ సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం. సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం బేకన్ చెప్పడం జరిగింది. నెపోలియన్ దేశాభివృద్ధిని సాధించగల గణితం మరవరానిది. దేశాభివృద్ధి గల సారీ దేశాభివృద్ధిని సాధించగల గణితం మరవరానిది అన్నాడు. నెక్స్ట్ బెంజమిన్ ఫ్రాంక్లిన్ విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్న అయినది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడే ప్రసన్నమైనది, ప్రదర్శించదగినది గణితం అన్నాడు బెంజమిన్ ఫ్రాంక్లిన్. సో ఇవన్నీ కొత్త text books friends. Okay, next Alfred Rennie, నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషంగా పొందడానికే గణితం చేస్తాను. నేను సంతోషంగా ఉంటే ఆ సంతోషం కొనగి కొనసాగించడానికి గణితం చేస్తానన్నాడు. అంటే అతను సంతోషంగా ఉన్నాడు అంటే ఖచ్చితంగా లెక్కలు చేస్తాడు. ఓకే, ఇంకా ఆ సంతోషాన్ని కొనసాగించాలనుకుంటున్నాడు అనుకోండి, ఇంకా గణితాన్ని చేస్తాడు. సో అది దాని యొక్క అర్థం. నెక్స్ట్ పైథాగరస్, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. ఓకే, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. నెక్స్ట్ భాస్కరాచార్య, సముద్రం అంతటి గణిత శాస్త్రానికి అంత ఎక్కడిది అన్నాడు. సముద్రం అంతటి గణిత శాస్త్రానికి అంత ఎక్కడిది అన్నాడు. సో ఇది వీరిచ్చే నిర్వచనాలు. సో వీరిచ్చే నిర్వచనాలు మనం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటాం అది పాయింట్. ఓకే, నేను ఇక్కడ వివరిస్తాను. ఓకే, మీకు ఈజీ గుర్తుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బేలిచ్చే నిర్వచనం, సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం అన్నాడు. సో ఓకే చూడండి వినండి, సంఖ్య రాసులు అన్నాడు. ఓకే, మనం స్కూల్ చూసుకున్నాం అనుకోండి, స్కూలు స్కూల్లోన బెల్ ఎప్పుడు కొడతారు? టైం అయినప్పుడు. ఓకే, మార్నింగ్ అసెంబ్లీ టైం ఎంత? తొమ్మిది అనుకుంటే, ఓకే తొమ్మిది గంటలకు ఏం కొడతారంటే బెల్ కొడతారు. సో ఆ బెల్ దేనివల్ల కొట్టారు? తొమ్మిది గంటలు అయినందువలన బెల్ అనేది కొట్టడం జరిగింది. సో ఈ తొమ్మిది అనేది ఏంటి? సంఖ్య. ఓకే, ఈ తొమ్మిది అనేది సంఖ్య అవుతుంది, సంఖ్యే కదా. సో ఈ సంఖ్య వలన బెల్ అనేది కొట్టడం జరిగింది. సో మీకు ఆప్షన్లో వస్తాడు సంఖ్య రాసుల మాపనాల విజ్ఞానమే గణితం. ఓకే చూడండి ఇక్కడ సంఖ్య రాసులు. సో మనము సంఖ్యలను కూడా మనము బీజగణితంలోకి వెళ్ళేసరికి రాసులను పిలవడం జరుగుతుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకుంటే ఒక స్కూల్లోన తొమ్మిది గంటలకు అసెంబ్లీ జరిగితే ఆ తొమ్మిది గంటలు అయినందువలన బెల్ కొడితే పిల్లలందరూ అసెంబ్లీ అయ్యారు. సో తొమ్మిది అనేది ఏంటి? సంఖ్య. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, మీకు సింపుల్గా గుర్తుంటుంది. ఓకే, ఇది గుర్తుంటుంది అనుకున్నాను.
నెక్స్ట్ మేరియా పియరీ, పరికల్పత ఉత్పాదకత వ్యవస్థ గణితం. మీరు ఇన్ని గణిత ప్రవచనాల్లోన ఇన్ని గణిత నిర్వచనాల్లోన మీకు ఎక్కడా కూడా పరికల్పకత అనే వర్డ్ ఎక్కడా రాదు. ఓకే, పరికల్పిత అనే వర్డ్ ఎక్కడా రాదు. సో పరికల్పకత అనే వర్డ్ వచ్చింది అనుకోండి ఖచ్చితంగా మేరియా పియరీ. పియరీ ఇక్కడ ఉంది చూడండి, పీకి ఇది పా వర్డ్ కదా, ఇది కూడా పా వర్డే. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. సో చాలా చాలా simple. Next Benjamin Peirce. Benjamin Peirce ఏం చెప్పాడు? ఆవశ్యకత పర్యవసనాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఓకే చూడండి ఫ్రెండ్స్, బెంజమిన్ పియర్స్ అన్నాడు. సో దీన్ని కాసేపు బీర్ అని గుర్తుపెట్టుకోండి. బీర్ జనరల్గా తాగుతుంటారు కదా బీరు, సో అది మీరు గుర్తుపెట్టుకుంటే సింపుల్. బీర్ బీర్ తాగితే ఏమవుతుందంటే ఆవశ్యకత పర్యవసనం ఊహించే విజ్ఞానమే గణితం అన్నాడు. పర్యవసనాలు అనగా వ్యసనం. ఓకే అర్థమైందా? బీర్ తాగడం అనేది ఒక వ్యసనం అంటే అలవాటు. సో అతని యొక్క అలవాటు అంటే ఆవశ్యకత, అర్థమైంది అనుకుంటాను. ఓకేనా? బీర్ అనేది ఒక అలవాటు అని గుర్తుపెట్టుకుంటే సింపుల్ గుర్తుంటుంది. బెంజమిన్ పియర్స్ అనే పర్యవసనాలు. ఓకే, ఈ వర్డ్ లేకుండా మీకు నిర్వచనాల్లో ఉండదు. ఓకే, ఇవే కీవర్డ్స్ అనమాట. నెక్స్ట్ అరిస్టాటిల్. సో అరిస్టాటిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఒక్కో సెక్షన్లోన మార్నింగ్ షిఫ్ట్ ఒకసారి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకసారి, అలా రెండు మూడు ఎగ్జామ్స్కి అలా రావడం అయితే ఖచ్చితంగా అయితే వచ్చే బిట్ ఏదంటే అరిస్టాటిల్. ఓకే, అరిస్టాటిల్ చూడండి, గణితం అంటే పరిమాణ శాస్త్రం. ఓకే, గణితం అంటే పరిమాణ శాస్త్రం, సింపులే కదా, షార్ట్గా ఉంది కాబట్టి గుర్తుంటుంది. Next Auguste Comte. Auguste Comte గణితం అంటే పరోక్ష మాపనం అన్నాడు. గణితం అంటే పరోక్ష మాపనం, పరోక్ష అన్నాడంటే అది ఆగస్ట్. ఓకే, ఆగస్ట్ కోమ్టే పరోక్ష మాపనం. సో ఈ అరిస్టాటిల్కి గుర్తుపెట్టుకోవడానికి చిన్న కోడ్ చెప్తాను చూడండి. అరిస్టాటిల్ దీన్ని మనం అరిసెలు అని గుర్తుపెట్టుకోండి. అరిసెలు అని గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకుంటే పరిమాణం. ఓకే, అరిసెలు యొక్క పరిమాణం ఎంత ఉన్నాయంట? చిన్నవో పెద్దవో అని గుర్తుపెట్టుకోండి. చిన్నవిగాను లేదా పెద్దవిగాను ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అరిస్టాటిల్ యొక్క పరిమాణం అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బెంజమిన్ పియర్స్, గణితం అంటే అవసరమైన నిర్ధారణను రాబట్టే శాస్త్రం. చూడండి, రాబట్టే శాస్త్రం అన్నాడు. ఇతను రెండవ నిర్వచనం అన్నమాట ఇది. ఇందాక ఏం చెప్పుకున్నాము చూడండి, బెంజమిన్ పియర్స్ పర్యవసనాలు అన్నాము, అంటే బీర్ తాగడం అనేది వ్యసనం అంతే కదా, వ్యసనం అంటాము. ఒక వ్యసనానికి అలవాటు పడ్డాడు అంటాము, అంటే ఏదో ఒక వ్యసనం. ఇక్కడ కోడింగ్ ద్వారా ఏం చెప్పుకున్నాము? బీర్స్. Okay, beer. So ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. చూడండి ఇక్కడ గణితం అంటే అవసరమైన నిర్ధారణను రాబట్టే శాస్త్రం. ఓకే, ఇక్కడ కూడా సేమ్ బీర్ అని గుర్తుపెట్టుకోండి. బీర్ అని గుర్తుపెట్టుకుంటే ఏమవుతుంది? బీర్ తాగేవాడు నిజంగా ఏం చేస్తాడంటే అతని యొక్క బాధలు కానీ సంతోషం కానీ చెప్పేస్తాడనమాట. ఓకే, అర్థమైంది అనుకుంటాను. అతను కొందరు మందు తాగితే ఏం చేస్తారంటే అతనిలో ఉన్న బాధలు కానీ సంతోషాన్ని కానీ బయటకు చెప్తూ ఉంటారు, చెప్పేస్తూ ఉంటారు. సో ఆ విధంగా మనం ఏం చేస్తామంటే ఇతనికి మనం బీర్ తాగించామనుకోండి ఒక ఆయనకి, మనకు అవసరమైన ఇన్ఫర్మేషన్ మనం రాబడతామన్నమాట. ఓకే, ఇక్కడ రాబట్టే శాస్త్రం అన్నాడు కనుక. ఓకేనా, బెంజమిన్ పియర్స్ అర్థమైంది అనుకుంటున్నాను. మనం బీర్ తాగితే ఇంకొకరు మనం తాగించారు అనుకోండి, తాగించడం వల్ల మన వాడికి అవసరమైన ఇన్ఫర్మేషన్ అనేది మన చేత రాబట్టడం జరిగింది. మనం అలా వాడికి ఎలా చెప్పేశాము, మనం బీర్ తాగున్నాం కాబట్టి మనకి వ్యవసాయం అనమాట అది. ఓకే, మనకి బీర్ తాగడం అనేది వ్యసనం. చూడండి, ఒకే కోడింగ్లోనే రెండు బిట్లు చెప్పడం జరుగుతుంది. వ్యసనం అని అనుకోండి, అంటే బీర్ తాగడం అనేది ఒక వ్యసనం. వ్యసనం అనే పాయింట్ వచ్చిందంటే అది బెంజమిన్ పియర్స్దే. అలాగే నిర్ధారణ రాబట్టే శాస్త్రం అని అనుకోండి, అది కూడా బెంజమిన్ పియర్సే. ఎందుకంటే బీర్ తాగినప్పుడు వాడికి అవసరమైన ఇన్ఫర్మేషన్ అనేది రాబట్టుకున్నాడు. సో అది ఇక్కడ పాయింట్. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు అర్థమైంది అనుకుంటాను. Next Henri Poincare. Okay, Henri Poincare గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అన్నాడు. ఓకే, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పాయింకేర్ని మనం పాయింటర్ అని గుర్తుపెట్టుకోండి. పాయింటర్ చూడండి, మనము పిల్లలకి ఎక్కాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, బ్లాక్ బోర్డ్లోన పాయింటర్ పట్టుకుంటాం కదా, కర్రపుల్లో పట్టుకుంటాము, ఇది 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 ఇలా చదవాలనేసి పాయింట్ పాయింట్ టు పాయింట్ ఇలా వివరిస్తూ చెప్తాము. ఓకే, సో అట్లా చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది, ఓహో ఈ పదానికి ఇది అర్థం అని గుర్తు ఉంటుంది గుర్తుంటుంది. సో అదే విధంగా ఇక్కడ చూడండి, హెన్రీ పాయింకేర్ని మనం పాయింటర్ గుర్తుపెట్టుకుంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ. అక్కడ వివిధ పేర్లు ఉంటాయి, వాటిని మనం సూచిస్తాము. సో దీనికి ఈ పేరు అనేది కర్రపులతో ఇలా వివరిస్తాము. సో ఇలాగా ఇలాగ వివరిస్తాము. సో దాన్ని మనం ఏమంటామంటే సూచించడం అంటాం. ఓకే, మీకు ఎక్కడైనా సరే ఒక పేరుతో సూచించే కళ అని వచ్చింది అనుకోండి, హెన్రీ పాయింకేర్. పాయింకేర్ మనం ఏమని చెప్పుకున్నాము, పాయింటర్. ఓకే, పాయింటర్ అని పెట్టి గుర్తుపెట్టుకోవడం మంచిది. నెక్స్ట్, హేతువాదంలో మానవుని మేన మేధస్సు స్థిరపడే మార్గమే గణితం. చూడండి ఫ్రెండ్స్, లాక్ అన్నాడు. సో లాక్ యొక్క నిర్వచనం ఏంటంటే హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడమే మార్గమే గణితం. సో మేధస్సు అన్నాడు. మేధస్సు అనగా ఏంటి, మెదడు అంతే కదా. మేధస్సు అనగా మెదడు. మెదడుని మనం ఏం చేయాలి, స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే లాక్ చేయాలి. ఓకే, ఏం చేయాలి, లాక్. లాక్ అనగా తాళం. ఓకే, మనం మెదడుని స్థిరంగా ఉంచాలంటే దానికి ఏం చేయాలి, లాక్ వేయాలి, అనగా తాళం వేయాలి. సో ఇది కోడ్. సో చాలా సింపుల్ ఫ్రెండ్స్, మీకు ఒకటికి రెండు సార్లు చూస్తే ఈజీ గుర్తుంటుంది. నెక్స్ట్ గణిత నిఘంటువు. గణిత నిఘంటువు ఏం చెప్తుందంటే అంతరాళము సంఖ్యకు సంబంధించిన శాస్త్రం, గణిత శాస్త్రం అంటుంది. సో మీకు ఎక్కడైనా సరే గణిత నిర్వచనాల్లోన అంతరాళము అనే పదం ఎవరు చెప్పారంటే గణిత నిఘంటువు మాత్రమే. ఎందుకంటే వేరే నిఘంటువు మీకు రావు. అలాగే వేరే వేరే శాస్త్రవేత్తలు ఉన్నారు, వారు వేరే వేరే చెప్పడం జరిగింది, మీకు ఎక్కడ కన్ఫ్యూజన్ అనేది ఉండదు. అంతరాళము సంఖ్య అన్నాడు అనుకోండి, గణిత నిఘంటువుకు సంబంధించింది. Next Bertrand Russell. Bertrand Russell పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితం. Bertrand Russell.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. బెర్నార్డ్ రస్సెల్ ఏం చెప్పారంటే రస్సెల్ రస్సెల్ ఉన్న ర అనే పదం తీసుకోండి, పరస్పర, ఓకే పరస్పర సంగతులు, ఓకే పరస్పర సంగతులు గుర్తుపెట్టుకుంటే ఇక్కడ చూడండి ర అనే పదం ఉంది, రస్సెల్ పరస్పర. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. బెర్నార్డ్ రస్సెల్ పరస్పర సంగతాలైన స్వీ స్వీకృతాలు ఉండి తప్పనిసరిగా పరమ ఫలితాల సమగ్ర చర్చ. నెక్స్ట్ పాస్కల్. పాస్కల్ చూడండి, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నింటిలో ఇది చక్కనిది. మీరు ఇవన్నీ చదవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ కీవర్డ్స్ ద్వారా సరిపోతాయి. పాస్కల్. సో ఈ పాస్కల్ని ఏం చెప్తాం మనం, పాస్కల్ జనరల్గా ఏం చెప్తామంటే ఒక ఫ్లాస్క్ అని గుర్తుపెట్టుకోండి. మనం టీ పెట్టుకునే ఫ్లాస్క్ ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏం చేస్తామంటే ఆత్మను బంధించడం జరిగిందనమాట. ఆత్మను ఎక్కడ బంధించారు? ఒక ఫ్లాస్క్లో అనేది బంధించడం జరిగింది. ఓకే, ఒక ఫ్లాస్క్లోన ఆత్మను బంధించడం వల్ల అది బందీగా ఉండింది అని గుర్తుపెట్టుకుంటే లోపల ఉంటుంది ఆత్మ అనమాట. సో మీకు ఎక్కడైనా సరే ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం అను వచ్చింది అంటే ఖచ్చితంగా పాస్క్, పాస్క్ అనగానే పాస్కల్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. బంధించబడిన ఆత్మ ఎలాంటిది అంటే ఉత్తమమైనది. ఓకే, ఉత్తమమైన ఆత్మను బంధించబడింది ఎక్కడ అనగా పాస్కల్ బంధించబడింది, అనగా పాస్కల్ అనగా పాస్కల్. ఓకే, అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. హెగ్బెన్ గణితం నాగరికతకు అద్దం వంటిది. హెగ్బెన్ గణితం నాగరికతకు అద్దం వంటిది అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది సింపుల్ గుర్తుపెట్టుకుందాం. హెగ్బెన్, ఓకే హెగ్బెన్ ఈ పేరుని చూడండి ఏం గుర్తుపెట్టుకోండి అంటే రిబ్బన్ గుర్తుపెట్టుకోండి. ఏది జ అమ్మాయిలు జడలు పెట్టుకుంటారు కదా, ఆ రిబ్బన్ గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. రిబ్బన్ రిబ్బన్ అని గుర్తుపెట్టుకుంటే చూడండి, జనరల్గా అద్దం ఉన్నప్పుడే అంటే అద్దం ముందు నిలబడి అమ్మాయిలు ఏం చేస్తారంటే రిబ్బన్ పెట్టుకుంటారు. ఓకే, అద్దం ముందు నిలబడి రిబ్బన్ పెట్టుకుంటారు అని గుర్తుపెట్టుకుంటే రిబ్బన్కి బదులుగా మనం ఏం గుర్తుపెట్టుకున్నాము, హెగ్బెన్. సో రిబ్బన్ హెగ్బెన్, రిబ్బన్ హెగ్బెన్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి మళ్ళీ చూడండి బేకన్. ఓకే, బేకన్ ఇచ్చిన విషయం చూడండి, గణితం ఆధునిక నాగరికతకు సంస్కృతికి అద్దం వంటిది అన్నాడు. ఇక్కడ చూడండి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. నాగరికతకు అద్దం వంటిది అన్నాడు, ఇక్కడ గణితం ఆధునిక నాగరికతకు సంస్కృతికి అద్దం వంటిది అన్నాడు. సో ఇక్కడ చిన్న డిఫరెన్స్ చెప్తాను చూడండి. బేకన్ అన్నాడు కదా, బేకన్. సో ఇది చూడండి నాగరికతకు అన్నాడు, ఇక్కడ ఆధునిక అనే వర్డ్ అనేది ఇక్కడ మిస్ అయింది. ఓకే, రిబ్బన్ అనేది నాగరికత నుంచే అద్దం ముందు పెట్టుకోవడం జరిగిందని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆధునిక నాగరికతకు సంస్కృతికి అద్దం వంటిది అంటే మనం బేకన్ మన మనకందరికి తెలిసింది బేకరీ. ఓకే, బేకరీ గురించి మనకి మనకందరికి తెలిసిందే కదా. బేకరీ అనేది ఆధునికంగా కనిపెట్టబడింది అని గుర్తుపెట్టుకోండి. ఓకే, బేకరీ అనేది ఆధునికంగా అద్దం ముందు తిన్ తింటున్నారు అని గుర్తుపెట్టుకోండి. లేదా బేకరీ అనేదాన్ని ఆధునిక కాలంలో అద్దాలు పెట్టడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు బేకరీ షాపుల్లోన అద్దాలు ఉంటాయి కదా, అద్దాల్లో బేకరీ పొందుపరచడం జరుగుతుంది.
ఓకే, ఆధునిక కాలం అన్నాడు చూడండి, ఇక్కడ ఆధునిక నాగరికత అన్నాడు, ఇక్కడ నాగరికత అని మాత్రమే వాడాడు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ బేకన్ రెండో నిర్వచనం, సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటి గణితం. ఓకే, బేకన్ ఇది సింపుల్గా గుర్తుంటుంది చూడండి, సకల శాస్త్రాలకు మూలం ద్వారం లాంటిది గణితం, సింపుల్గానే ఉంది. నెక్స్ట్ నెపోలియన్. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని గణిత నిర్వచనాల్లోన మీకు ఎక్కడైనా సరే నెపోలియన్ అనేది రాజు పేరు. ఓకే, నెపోలియన్ అనేవాడు రాజు కదా. రాజుని ఏం చేస్తాడు? దేశాన్ని పరిపాలిస్తాడు. దేశాన్ని పరిపాలించాలంటే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దేశాన్ని అభివృద్ధి పరచడానికి చేస్తాడు. ఓకేనా? సో మీకు ఎక్కడైనా సరే దేశాభివృద్ధిని సాధించగల గణితం మరవరానిది అన్నాడంటే ఖచ్చితంగా అది నెపోలియన్దే. ఎందుకంటే మనం చదివిన గణిత నిర్వచనాల్లోన దేశాభివృద్ధి అనే పదం ఎవరు యూజ్ చేయరు, యూజ్ చేయలేదు కూడా. ఓకే, ఖచ్చితంగా యూజ్ చేసేది ఎవడు? నెపోలియన్ మాత్రమే. నెపోలియన్ అనేవాడు ఎవడు? రాజు. రాజు పని ఏం చేస్తాడు? రాజు అనేవాడు దేశాన్ని పరిపాలిస్తాడు, దేశాన్ని అభివృద్ధి అభివృద్ధిలోకి తేవడానికి ప్రయత్నిస్తాడు. సో ఇక్కడ చూడండి, దేశాభివృద్ధి అన్నాడు. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. Next Benjamin Franklin. Benjamin Franklin చూడండి, విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్ను విలువైనది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడే ప్రసన్నమైనది, ప్రదర్శింపదగినది గణితం అన్నాడు. చూడండి, విజ్ఞాన శాస్త్రం కన్నా గణిత శాస్త్రం ఉత్తమమైనది అని చెప్పడం జరిగింది బెంజమిన్ ఫ్రాంక్లిన్. చూడండి, బెంజమిన్ ఫ్రాంక్లిన్ అన్నాడు, ఫ్రాంక్లిన్ కన్నా మిన్నా అన్నాడు, విజ్ఞాన శాస్త్రం కన్నా అన్నాడు. ఓకే, ఇది చాలని గుర్తుంటుంది. బెంజమిన్ ఫ్రాంక్లిన్ విజ్ఞాన శాస్త్రం కన్నా అన్నాడు. ఓకే, విజ్ఞాన శాస్త్రం కన్నా ఈ పదం లేకుండా అయితే నిర్వచనం ఇవ్వడు విజ్ఞాన శాస్త్రం, ఎందుకంటే పోలిక చెప్తున్నాడు వీడు. ఓకేనా, దీనికన్నా ఇది గొప్పది అని చెప్తున్నాడు కాబట్టి కన్నా అనే పదం ఖచ్చితంగా మనకి క్వశ్చన్ పేపర్లో ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికన్నా ఇది బెటర్ అని చెప్తున్నాడు కనుక ఖచ్చితంగా ఆ పదం ఉంటుంది. సో ఆ పదాన్ని ఎవరు చెప్తున్నారంటే Franklin. Okay, Benjamin Franklin. Next Alfred Rennie. చూడండి, నేను సంతోషంగా లేనని భావిస్తే సంతోషంగా పొందడానికి గణితం చేస్తాను, అది కొనసాగించడానికి గణితం చేస్తాను అన్నాడు. మొత్తానికి గణితం చేయడం అయితే మాత్రం మానడు. అతను సంతోషంగా ఉన్నాడంటే గణితం చేస్తాడు, ఆ సంతోషాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవాలంటే గణితం చేస్తాడు. ఓకే, సో మొత్తానికి గణితం మాత్రమైతే చేయడం అయితే పక్కాగా చేస్తాడు. సో ఇన్ ఇంత పొడవు నిర్వచనాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, చూడండి, ఆల్ఫ్రెడ్ రెన్నీ రెన్నీ అన్నాడు చూడండి, దీన్ని కోడ్ చెప్తాను చూడండి. ఆల్రెడీ అంటే రెడీ, రెన్సీ అనేది యాక్చువల్గా ఇది రెన్నీ. ఓకేనా, ఆల్ఫ్రెడ్ రెన్నీ, రెన్నీని మీరు రెడీ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, రెడీ రెడీ అని అనే గుర్తుపెట్టుకుంటే మీకేమవుతుందంటే వాడు ఎల్లప్పుడూ గణితాన్ని నేర్చుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఓకే, వాడు ఎల్లప్పుడూ గణితాన్ని నేర్చుకోవడానికి రెడీగానే ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎల్లప్పుడూ వీడేం చేస్తాడు? సంతోషంగా ఉన్న గణితం చేస్తాడు. ఆ సంతోషాన్ని రెట్టి రెట్టింపు చేసుకోవాలన్నా సరే గణితాన్ని చేస్తాడు. సో ఆ విధంగా అనమాట. సరేనా? ఆల్ఫ్రెడ్ రెన్నీ అంటే అన్ని రోజులు రెడీగా ఉన్నాడు, దేనికోసము? గణితాన్ని చేయడానికి. అది. నెక్స్ట్ చూడండి, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. చాలా సింపులే కదా. ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. పైథాగరస్ పైథాగరస్ ఏం చెప్తున్నాడు? ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భాస్కరాచార్య. చూడండి, సముద్రమంతటి గణిత శాస్త్రాన్ని అంతు ఎక్కడిది అన్నాడు. ఇది చాలా చాలా ఈజీ గుర్తుంటుంది, చెప్తాను చూడండి. భాస్కరాచార్య, భాస్కరుడు అంటే ఎవడు? భాస్కరుడు అనగానే సూర్యుడు. ఓకే, సూర్యుడు యొక్క పర్యాయ పదాల్లో చూసుకుంటే సూర్యుడు ఎవడు అనగా భాస్కరు భాస్కరుడు అంటాం. సముద్రం అంతటి అంటాం. చూడండి, సముద్రం నుంచి ఉదయించేవాడు ఎవడు? సూర్యుడు. ఓకే, మన చిన్నప్పటి నుంచి చెప్పేది అదే కదా, సూర్యుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు అంటే సముద్రం నుంచి ఉదయిస్తున్నాడు అనేసి మనం అనిపిస్తుంటుంది, కనిపిస్తుంది, చూస్తాం కదా మనము తూర్పున. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈజీ. సముద్రం నుంచి సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఓకే, సముద్రం అంతటి అన్నాడంటే సూర్యుడు, సూర్యుడు అంటే ఎవడు? భాస్కరుడు, భాస్కరాచార్య. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఉత్తమం. సో ఇది గణిత శాస్త్రానికి సంబంధించిన నిర్వచనాలు. సో ఈ యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే కింద కామెంట్లో సెక్షన్లో అడగండి, నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులకి. నేను ముందు ముందు మరిన్ని కోడింగ్ క్లాసులు అయితే మీకు వివరించడం జరుగుతుంది, సరేనా? మీకు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను కోచింగ్ సెంటర్కి వెళ్ళి నేర్చుకున్నవి, నేను నా అనుభవాలు, నా నోట్స్ మీకు ప్రిపేర్ చేసి, మంచిగా ప్రిపేర్ చేసి నేను అందించడం అయితే జరుగుతుంది. కనుక ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు శుభం, ధన్యవాదాలు.